నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడూరు మండలంలోని ఆంజనేయస్వామి దేవాలయం స్థలాన్ని ఆక్రమించి రేకుల షెడ్డు వేశారని, ఆ షెడ్డును తొలగించి దేవాలయం యొక్క రథోత్సవం ఉంచడానికి మండపం ఏర్పాటు చేస్తాం. అలాగే ఇక్కడ కురువా సంఘం సంబంధించిన స్థలం భక్త కనకదాస్ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకోవడానికి సిద్ధమవుతున్నారని ఆదోని సబ్ కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, సబ్ కలెక్టర్ త్వరలో మీ ఊరికి వచ్చి సమస్య పరిశీలిస్తానంటూ తెలిపారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు గ్రామం. మా గ్రామ హెడ్ క్వార్టర్లో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఒకటి ఉంది. ఆ దేవాలయం పక్కనే దేవాలయానికి సంబంధించినటువంటి స్థలం ఉంది. దాన్ని కొంతమంది ఆక్రమించుకున్నారు. దాన్ని ఆక్రమణ తొలగించాలని చెప్పి మొన్ననే మేము సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు కూడా వచ్చి విజిట్ చేసి చూసి పరిశీలిస్తారని చెప్పారు. ముఖ్యంగా అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయంకి మేము దాదాపు 20 లక్షల రూపాయలు పెట్టి ఒక రథోత్సవం తయారు చేయడం జరిగింది. ఆ రథానికి రథశాల నిర్మించుకోవాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ స్థలాన్ని ఖాళీ చేయించాలని చెప్పి అడగడం జరిగింది. అది ఎండోమెంట్ టెంపుల్. ఎండోమెంట్ వాళ్ళ రికార్డులో కూడా ఆ స్థలం దేవాలయం స్థలం అనే ఉంది. అది ఆ స్థలంలో ఆ దేవాలయంకి మెట్లు కూడా ఉన్నాయి. అన్ని రకాలు కూడా అది దేవాలయం స్థలం అని చెప్పి ఉంది. కానీ కొంతమంది తాత్కాలికమైనటువంటి షెడ్ వేసుకున్నారు. ఆ షెడ్ని తొలగించాల్సిందిగా మేము ఇటు ఎండోమెంట్ ఆఫీసర్ని, అదేవిధంగా రెవెన్యూ అధికారులని కోరడం జరిగింది.
అది ఎండోమెంట్ స్థలం అంటారు. ఎండోమెంట్ ఆఫీసర్కి ఏమన్నా మీరు కంప్లైంట్ చేయడం జరిగిందా?
ఎండోమెంట్ ఆఫీసర్ కూడా కలవడం జరిగింది.
ఓకే.
ఎండోమెంట్ ఆఫీసర్ పైన లోక్ అదాలత్లో కేసు కూడా వేయడం జరిగింది.
ఓకే.
అది కేసు కూడా విచారణలో ఉంది. త్వరలో అది కూడా పరిష్కారం అవుతుందని మేము అనుకుంటున్నాము. కానీ అక్కడ మేము ఆ రథం ఏమైతే చేయించామో ఆ రథానికి అతి త్వరగా మాకు రథశాల కట్టుకోవాలి. ఎందుకంటే వర్షానికి నానుతుంది, ఎండకి ఎండుతుంది, ఆ యొక్క రథం పాడవుతుంది. కాబట్టి తక్షణమే ఆ అధికారులంతా కూడా స్పందించి ఆ కలం ఖాళీ చేయించిస్తే దేవాలయం తరఫున మేము అక్కడ రథశాల కట్టుకుంటామని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే.
అదేవిధంగా మా పెద్దకడూరు గ్రామంలో కురువ కులస్తులకు సంబంధించి అక్కడ కనకదాసు, శ్రీ భక్త కనకదాసు ఒక కురువ సంఘం అనేటువంటి ఉంది. ఆ సంఘానికి సంబంధించినటువంటి 14 సెంట్ల స్థలం ఉంది. అది ఒకప్పుడు కమ్యూనిటీ లెట్రిన్ ఉండేది. ఆ కమ్యూనిటీ లెట్రిన్ డెమాలిష్ చేసిన తర్వాత ఆ స్థలంలో కమ్యూనిటీ పర్పస్ ఏదో ఒకటి కట్టుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు పంచాయతీ తీర్మానం కూడా చేయడం జరిగింది. తర్వాత శ్రీ కనకదాసు కురువ సంఘానికి కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలని చెప్పి అక్కడ పంచాయతీ తీర్మానం ఉంది. అందులో ఎంపీ గారి నిధులతో ఒక బోరు కూడా వేయించడం జరిగింది. 14 సెంట్ల స్థలము ఇది, దానికి ప్రత్యేకమైనటువంటి పీపీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్థలానికి ఆ స్థలంలో మాకు హక్కు ఉంది అని చెప్పి కొంతమంది నకిలీ పట్టను ఒకటి సృష్టించి దానిపైన పోరాటం చేస్తున్నారు. అది ముమ్మాటికి నకిలీ పట్ట. నకిలీ పట్టలు అనేటువంటిది పెద్ద కడబూరులో మండలంలో చాలా సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి కొన్ని వేల పట్టాలు ఇచ్చింటారు. మన పాస్బుక్లో నకిలీ పాస్బుక్లు, అదేవిధంగా నకిలీ పట్టాలు, నకిలీ హౌస్ సైట్స్, నకిలీ పొజిషన్ సర్టిఫికేట్లు రకరకాలైనటువంటి ఇస్తున్నారు. కానీ ఇంతవరకు విచిత్రం ఏమిటంటే ఈ యొక్క 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దాదాపు కొన్ని వేల పట్టాలు ఇచ్చింటాడు ఆ పిల్లోడు. అయినప్పటికీ ఇంతవరకు ఆ వ్యక్తి పైన ఎలాంటి చర్య లేదు. మేము ఎన్నోసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇది ఫేక్ పట్టా అంటారు తప్ప ఆ ఫేక్ పట్టా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చారు, దాని మీద సంతకాలు ఏమిటి, ఎలా అయింది అని చెప్పి వాళ్ళ మీద చర్యలు ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అలాంటి ఫేక్ పట్టాల గురించి మొన్ననే నరసింహుడు అని చెప్పి మా వాల్మీకి నరసింహుడు మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఆ వ్యక్తి పైన ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. అయితే ఇంతవరకు ఆయన పైన కూడా స్టేషన్ బిల్లు ఇచ్చి వదిలేశారే తప్ప ఆయన పైన కఠినమైన చర్యలు తీసుకోలేదు. వెంటనే అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తే మున్ముందు ఇలాంటి తప్పులు జరగవు. ఆ ఫేక్ పట్టా తీసుకొని ఈరోజు కురువ సంఘానికి సంబంధించినటువంటి స్థలం పైన హైకోర్టు పోవడం జరిగింది. అంటే ఫేక్ పట్టాలతో ఇటు ప్రజలను మోసం చేస్తున్నారు, ప్రజాప్రతినిధులను మోసం చేస్తున్నారు, ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నారు, సాక్షాత్తు న్యాయ స్థానాలను కూడా మోసం చేసేటువంటి పరిస్థితికి ఏర్పడినది. కాబట్టి వెంటనే వాళ్ళపైన తక్షణమే చర్య తీసుకోవాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇంకొకసారి ఇలా ఫేక్ పట్టా సృష్టించే వ్యక్తి పైన కఠినంగా ప్రభుత్వము శిక్షించాలి. లేకపోతే మొన్ననే మేము సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు సాయం కూడా స్పందించారు. ఒకవేళ ఇక్కడ కనుక స్పందన కరువైతే మేము మున్ముందు కూడా దీనిపైన ఆందోళన చేస్తాము, పై అధికారులను కలుస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇలాంటి వాళ్ళ పైన చర్య తీసుకొని ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి, అమాయకులను కాపాడాలి. అమాయకుల యొక్క ఆశను ఆసరాగా చేసుకొని ఈరోజు కూటకు గతి లేనటువంటి వ్యక్తి కోర్టు సంబంధించగలిగారంటే దానికి కారణం ఈ యొక్క అధికారుల యొక్క అలసత్వమే. ఎంతసేపు ఇది ఫేక్ పట్టా అంటారు తప్ప ఫేక్ పట్టా ఏ రకంగా వచ్చింది, ఎవరు ఇచ్చారు అని పెట్టి వాళ్ళపైన చర్యలు లేవు. కఠినంగా శిక్షించాలి, దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి, ప్రజలను కాపాడాలి, ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి, ప్రజల యొక్క మనోభావాన్ని, ముఖ్యంగా భక్తుల యొక్క మనోభావాలను కాపాడి ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా అక్కడ రథశాల నిర్మించుకోవడానికి స్థలం కేటాయించాలి, మాకు ఖాళీ చేసించాలని చెప్పి గట్టిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు
ఫేక్ పట్టకు వచ్చింది కె పరమేష్,
ఏ పరమేష్. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి పక్కన షెడ్ వేసుకున్నారు, ఆయన పేరు?
వాళ్ళ తమ్ముడు రామకృష్ణ, కె రామకృష్ణ అన్నదమ్ములు, రైతు రాష్ట్ర అధికార ప్రతినిధి.
అంటే అన్న తమ్ములు ఇద్దరు.